మైత్రి రమ్యని ఇలా అంటూ ఉంటుంది, నువ్వు నీ భర్తను వదులుకుంటానన్నావు కదా, వదులుకో అని చెప్పి అంటుంది. ఆ మాటలు విని బుజ్జి అయితే ఇలా అంటూ ఉంటాడు, అమ్మ నువ్వు ఆ మైత్రి ఆంటీ మాటలు నమ్మకమ్మా, నా మాటలు వినమ్మా, ప్లీజ్ అమ్మా, నువ్వు నాన్నను వదిలిపెట్టకమ్మా, నువ్వు కానీ నాన్నను వదులుకోవాలనుకుంటే నేను చచ్చినంత ఒట్టే అని చెప్పి రమ్య చేయి తీసి తన తల మీద పెట్టుకుంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక రమ్య కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక ఆదికేశవ అయితే ఏంటి బుజ్జి ఇలాంటి పని చేశాడు, బుజ్జి ఎందుకు ఇలా చేశాడు, మా ఇద్దరం కలిసి ఉండాలని బుజ్జి ఇంతకి తెగిస్తాడా అని చెప్పి ఆదికేశవ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న బుజ్జి మాత్రం, అమ్మ నువ్వు నాన్నను వదులుకోవాలంటే నా మీద ఒట్టేనమ్మా, నువ్వు నాన్నను వదులుకోకమ్మా, మీరిద్దరూ ఎప్పుడూ కలిసే ఉండాలి అని చెప్పి అంటాడు. అది విని రమ్య ఒక్కసారిగా షాక్ అయ్యి ఏం చెయ్యాలో తెలియక ఏడ్చుకుంటూ అక్కడి నుండి అయితే వెళ్ళిపోతుంది. ఇక రమ్య వెళ్ళిపోయాక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇంతలో బుజ్జి అయితే వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చి, నాన్న నువ్వేం బాధపడకు నాన్న, అమ్మ నీ నుండి విడిపోదు, అమ్మ ఎప్పటికీ నీతోనే కలిసి ఉంటుంది నాన్న అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని కేశవ అయితే ఆ బుజ్జిని దగ్గరికి తీసుకొని హగ్ చేసుకుని, నువ్వు ఎంత మంచి పని చేసావు నాన్న అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ పిన్ని కూడా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో బుజ్జి అయితే మైత్రితో ఇలా అంటూ ఉంటాడు, ఇదిగోండి మైత్రి ఆంటీ, మీరు మా అమ్మ నాన్నని విడదీయాలని చూడకండి, ఎందుకంటే వాళ్ళ మధ్యలో నేనున్నాను, వాళ్ళని విడదీసే ఛాన్సే లేకుండా నేను చేస్తాను అని చెప్పి బుజ్జి అయితే మైత్రితో అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న వాళ్ళ నాన్నమ్మ అయితే చాలా మంచిగా చెప్పేవరా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక బుజ్జి అయితే ఇలా ఇవ్వు నానమ్మ చెల్లిని అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో ఒక పాప వచ్చి, బుజ్జి బర్త్డే పార్టీకి టైం అవుతుంది రా వెళ్దామంటే, నానమ్మ నేను వెళ్ళొస్తాను, అక్కడ ఒక బర్త్డే పార్టీ ఉంది, చెల్లిని తీసుకుని వెళ్తానని చెప్పి తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక బుజ్జి అలా చేయటంతో అక్కడ ఉన్న ఆదికేశవ చాలా సంతోషిస్తూ ఉంటాడు. మైత్రి మాత్రం చా నా ప్లాన్ రివర్స్ అయిందా అని చెప్పి తనైతే చిరాకు పడుతూ ఉంటుంది. If you like this video please subscribe.